స్టవ్ వెలిగించిన, గిన్నె పెట్టిన, bagara annam వండుతున్నా. సరిపడా నూనె పోసుకోవాలి. ఉల్లిగడ్డలు మనం ఇలా వేసేటి ఇవన్నీ ఇలా పెట్టిన నేను అన్ని హోల్ గరం మసాలా, ఒక 2 ఉల్లిగడ్డలు, ఒక 4 పచ్చిమిరపకాయలు. మంచిగా కలుపుకోవాలి. నూనె బాగా వేడైంది. ఇది పుదీనాకు, కరివేపాకు. ఇది పుదీనా, కరివేపాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, హోల్ గరం మసాలా మంచిగా నూనెలో వేపుకొని మనం అన్నంకు బియ్యంకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసిన. పచ్చివాసన పోయేదాకా కలిపి మనం ఇది నీళ్ళు వేయాలి. ఇలా దీంతో 2.5 గ్లాసులు పెట్టిన తరిగిన బియ్యం. 2, 3, 2 గ్లాసులకు 3 పోసిన. ఈ సగంకి కొన్ని తక్కువనే వస్తుంది, సగం బియ్యానికి తక్కువ పడతాయి కొన్ని వేసిందండి. బాగా మరగాలి నీళ్ళు, బాగా మరగాలి నీళ్ళు. మూతేసుకోవాలి. నీళ్ళు మరిగేదాకా మూతేసుకోవాలి. నీళ్ళు బాగా ఉడుకుతున్నాయి. ఉడికినాక మనం మూత వేసుకొని బియ్యం వేసుకోవాలి. నీళ్ళు బాగా ఉడుకుతున్నాయి కదా, మనం ఇవన్నీ తీసేయాలి. ఇవన్నీ తీసేసుకోవాలి. అన్నిట్లో తీసేసుకొని బియ్యం వేసి ఇంట్లో బియ్యం వేయాలి.
బాస్మతి రైస్ బాగా సేపు నానబెట్టింది, 2-3 గంటలు అవుతుంది, 3 గంటలు అయింది. ఎక్కువ కలపద్దు ఇవి. ఇంకా ఒకటి ఒకటి ఉన్నది ఆకు, కరివేపాకు ఉంది, మొత్తం ఏం తీయలేదు. కరివేపాకు ఎక్కువ వేసిన అన్నట్టు నేను, మనకు మంచిది కదా నెత్తికైనా కళ్ళకైనా, అందుకే కరివేపాకు ఎక్కువ వేసిన. మొత్తం ఉడికి ఆ నీళ్ళకి పోయింది దీని అంత రసం ఏం లేదు అని. సిమ్ములో పెట్టి ఒక 5 నిమిషాలు పెట్టుకోవాలి, మంచిగా అవుతుంది. సిమ్ములో పెట్టాలి, మూతేసుకొని సిమ్ములో పెట్టుకోవాలి. బియ్యం వేసి మూతేసినాం కదా అన్నం. అన్నం మంచిగా అయింది, ఇట్లా కూడా అయిపోయింది. ఇది మటన్ కూర, bagara annam. ఇట్లా పుల్లలు పుల్లలు అవుతుంది అన్నం, మంచిగా అయింది.
మనం కలపకపోతే అన్నం బియ్యం ఇరిగాయి. నేను ఏం చేసిన అంటే అది తీసిన కదా ఉల్లిగడ్డలది అన్నీ, అది పుదీనా కొత్తిమీర హోల్ గరం మసాలా మొత్తం వేసినాం కదా, తీసిందంతా మళ్ళా గ్రైండ్ చేసి ఇందులో వేసేసిన బియ్యంలో. చూద్దాం ఎట్లుంటుందని ఒకసారి. పడే బుద్ధి కాలేదు, నెత్తికి మంచిది, కళ్ళకు నెత్తికి మనకు నెత్తి వెంట్రుకలు ఊడిపోకుండా ఉంటుంది కదా, అందుకనే మళ్ళీ అది గ్రైండ్ చేసి ఇంట్లోనే పోసిన. స్టవ్ బంద్ చేస్తున్నా. మంచిగా అయింది అన్నం. చూడండి నా ఛానల్. నమస్తే అందరికీ.